సార్ నమస్తే సార్, నా పేరు డాక్టర్ రిషి, నేను ఎస్ఎస్ నుంచి వచ్చాను.
నమస్తే సార్. నమస్తే సార్.
మీరు ఇవాళ పార్షియల్ హార్వెస్ట్ ఇస్తున్నారు కదా, దాని మీద మీ ఫీడ్బ్యాక్ ఏంటి సార్?
అవును సార్. ఫీడ్బ్యాక్ అంటే నా పేరు వచ్చేసి మంగళ దుర్గా ప్రసాద్ సార్.
మీ పేరు అది? ఓకే అండి.
మాది పెదపాడు మండలం, ఏలూరు జిల్లా, సచివోలు.
ఓకే.
మేము గత మూడు సంవత్సరాలుగా ఇది మన నీరజ్ Aquaeats నుండి పిల్ల తీసుకొస్తున్నాము.
ఓకే అండి.
గత మూడు సంవత్సరాల నుంచి కూడా మనకి హార్డ్ లైన్ అనేది బాగా గ్రోత్ వస్తుంది.
ఓకే అండి.
ఎటువంటి క్లైమేట్లోనైనా సరే మంచి గ్రోత్లు, మంచి బోనస్ అనేది కూడా మిస్ అవ్వకుండా మనకి నెంబర్స్ అరైవల్ జరుగుతుంది.
ఓకే.
ప్రెసెంట్ అయితే మేమైతే ఫుల్ హ్యాపీస్తో ఉన్నాము మా కల్చర్తో.
ఓకే.
వైరస్ అనేది ఎఫెక్ట్ అనేది లేదు, ఈహెచ్పి అనేది లేదు, వైట్ కట్ అనేది మన సీడ్ సీడ్కి రావట్లేదు.
ఓకే అండి.
సీడ్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. మనకి లాస్ అనేది లేదు, గత మూడు సంవత్సరాల నుంచి లాస్ అనేది లేదు. పక్కన వైరస్లు వచ్చినా మన ట్యాంక్ వచ్చేసరికి ఆ పిల్ల తట్టుకుంటుంది, అంత ఇమ్యూని ఇమ్యూనిటీ పవర్ ఉంది.
ఓకే. ఓకే.
అందుకని ఇక మూడు సంవత్సరాల నుంచి కూడా హ్యాచరీ అనేది మారట్లేదు.
ఓకే.
ఆ అక్కడ ఉన్న ఓనర్ కూడా మనకి బాగా చేసి పంపిస్తున్నారు పిల్ల కూడా.
ఓకే.
ఎస్ఎస్ హార్డ్ లైన్ వచ్చేసరికి నెంబర్ వన్ గా పనిచేస్తుందండి ఏ క్లైమేట్ అయినా సరే.
Okay.
అందుకని అప్పటి నుంచి కూడా ఇదే పిల్ల కంటిన్యూ చేస్తా ఉన్నాం.
Okay.
అలాగే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మిడిల్ తీసాం, ఆల్రెడీ వంద కౌంట్లో రెండు టన్నులు తీసాం.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు సిక్స్టీ కౌంట్లో మళ్ళీ సెవెంటీ ఫైవ్ డేస్కి సిక్స్టీ కౌంట్ మళ్ళీ ఇంకో టూ టన్స్ మిడిల్ తీస్తున్నాం.
ఓకే అండి.
ఇంకా మళ్ళీ ఫార్టీ కౌంట్ కానీ థర్టీ కౌంట్ కానీ ఇంకా ఫర్దర్ వెళ్తాం.
ఓకే.
సార్ మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాం ఎస్ఏఎస్తో.
Thank you అండి. Thank you.
Thank you.